ఈ చెత్త రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమర్జెన్సీ నడుస్తుంది. ఏంటి ఆ ఎమర్జెన్సీ అంటే, క్రైస్తవులను కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రార్థన చేసుకున్న క్రైస్తవులని షర్ట్లు పట్టి కొట్టడం, పాస్టర్ గారిని కొట్టడం, ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకి, అధికార పక్షానికి, ప్రతిపక్షానికి కనపడతలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. కృష్ణమనాయుడు, పాస్టర్ కృష్ణమనాయుడు నేను ప్రశ్నిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో మనం బతుకుతున్నామా లేదా ఎక్కడ బతుకుతున్నామని అర్థం కావట్లేదు. నార్త్ ఇండియాలో కూడా ఎన్నో భయంకరమైన సన్నివేశాలు జరుగుతున్నాయి, కానీ వాటి గురించి తర్వాత నేను మాట్లాడతాను. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ పరిస్థితులు, దాదాపు ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని ఘోరంగా చంపేయటం అనే విషయాలు దాదాపు అరే అనుమానాలను నివృత్తి చేయబడలేదు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్కి ఏమవుతుంది, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులకి లేకపోతే పాస్టర్స్కి ఏమవుతుంది, ఇక్కడ మనం గుణపాఠాలు ఏం నేర్చుకోవాలి అనే ఆలోచన విషయంలో నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. రాజకీయ నేపథ్యం గురించి మాట్లాడటానికి వచ్చాను. ఏంటి రాజకీయ నేపథ్యం అంటే, వాస్తవంగా ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అనమాట, ఇవన్నీ ఓటు బ్యాంక్ రాజకీయాలు అంటారు. వీటిని ఓటు బ్యాంక్ రాజకీయాలు అంటారు. ఎందుకో తెలుసా? మెజారిటీ పక్షం, మైనారిటీ పక్షం అంటారు. మెజారిటీ పక్షం ఉన్నప్పుడు మైనారిటీ పక్షంగా వారికి ఏదైనా హెల్ప్ చేద్దాం అనుకున్నప్పుడు మెజారిటీ పక్షం ఓటు బ్యాంకు లాస్ అయిపోతుందనే ఆలోచనతో ప్రతి రాజకీయ నాయకుడు చేస్తున్నాడు. అయితే రాజకీయ నాయకులు వారి యొక్క సింహాసనాల కోసం వాళ్ళు ప్రయాసపడుతున్నట్టుగా మాకు అర్థమైంది. ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే, మరి ఎలక్షన్స్ ముందు మరి ఎంతగానో దేహి దేహి అని మరి వస్తారు. ఇంటి దగ్గరికి కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, ఏది ఎంత కాడికైనా వస్తారు. ఆ వాగ్దానాలు అయితే మాత్రం అసలు లెక్కే లేదు. అసలు ఆ మనుషుల్ని నిజంగానే ఇతను మన కన్న తండ్రి స్థానంలో ఉన్నాడా అన్నట్లుగా మనకు అనిపిస్తుంది వాగ్దానం చేసే విషయంలో. నిజంగా చెప్తున్నాను, మీరందరూ కూడా వినండి. రాజకీయ నాయకులు మన తండ్రి లాంటి వాడు. అంటే ఏ అధికారంలో కూర్చున్న ఏ సీఎం అయినా సరే ఆయన మనకు రాజు లాంటి వాడు, మనం కాపాడాలి, ఆయన మనం రక్షించే రక్షకులు ఆయన. బైబిల్ ఏం తెలియజేస్తుందంటే, ఈజిప్ట్ దేశంలో ఉన్న ఆ ఇస్రాయేల్ జనాంగాన్ని రక్షించడానికి మోషేని దేవుడు రక్షకుడిగా నియమించాడంట. అలాగే ప్రతి రాజకీయ వ్యవస్థలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అందరికీ ఒక తండ్రి లాంటి వాడు. ఆయన రాజ్యాంగం ముందు ప్రమాణం చేస్తాడు, గవర్నర్ ముందు ప్రమాణాలు చేస్తారు. ఈ ప్రమాణాలు గుర్తులేవా? ఈ ప్రమాణాలు గుర్తులేవా? నేను గౌరవ సీఎం గారిని అడుగుతున్నాను, గౌరవ డిప్యూటీ సీఎం గారిని అడుగుతున్నాను. ఈ ప్రమాణాలు మనం గుర్తు చేసుకుందాం, ఈ ప్రమాణాలు మనం గుర్తు చేసుకుందాం. రాష్ట్రంలో ప్రవీణ్ పగడాల హత్య గురించే కావచ్చు, మీకు అనుమానం రావట్లేదా చెప్పండి? మీ రాజకీయ స్థిరత్వం కోసం మీరు అలా ఉండొచ్చేమో, నాకు తెలియదు. కానీ ఇలాగ కొనసాగుతున్నాయి కొన్ని గొడవలు. మరి ఈ కాకినాడలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తున్నప్పుడు ఆ కాకినాడలో ఆ సమర్పణ రావు అనే ఆ పాస్టర్ గారు ఇంట్లోకి వెళ్ళి కొట్టారు. ఈ రోజు వరకు వారికి యాక్షన్ తీసుకున్నారా? వారికి బలహీనంగా ఉండి బాధపడి పోలీస్ స్టేషన్ నన్ను రక్షించండి అని పోలీస్ స్టేషన్కి భార్యాభర్తలు వెళ్తే అక్కడ సమర్పణ రావుని ఆయన అనుచరుణ్ణి పోలీసులే దాడి చేశారంటే మనం ఎక్కడున్నాం?
మనం ఎక్కడున్నాం? అందుకే క్రిస్టియన్ ఎమర్జెన్సీ అని మేము అనౌన్స్మెంట్ చేయాలా, క్రైస్తవ ఎమర్జెన్సీ అని అనౌన్స్మెంట్ చేయాలా? నాకు అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఈ సమయంలో నేను అంటున్నాను, మరి ఎంతకాలం ఎంతకాలం? నిన్న ప్రవీణ్ కుమార్ గారు, ఈ మొన్న కాకినాడలో పాస్టర్ గారు, లేకపోతే మొన్న రామగుండంలో ఒక సువార్థికుడిని ముక్కు నేలకు రాయించారు. ఇది ఎంతకాలం? నేను పోలీస్ యంత్రాంగాన్ని కూడా అడుగుతున్నాను, ఇది ఒక్కసారి భావ్యంగా ఉందా? వాళ్ళందరికీ కొంచెం శిక్షలు పడాలని కాదు, కానీ వారికి కొంచెం కఠినంగా మందలించి ఎవరు చేసినా కూడా, ఒకవేళ పాస్టర్లు ఒక హిందువుల మీద దాడి చేశారనుకోండి, ఈ పాస్టర్ గారిని మందలించాలి, కొట్టాలి అవసరమైతే పోలీస్ స్టేషన్లో ఒకవేళ ఎఫ్ఐఆర్ కేసు కట్టి కోర్టుకు సబ్మిట్ చేయాలి. నేనేమంటానంటే అందరికీ న్యాయంగా ఉండాలి, అందరికీ న్యాయంగా ఉండాలి. ఈ న్యాయంగా పరిస్థితి లేకుండా మరి పైనుంచి ఆర్డర్స్ రావాలేదు, ఈ మతాల గొడవలు భయంకరంగా ఇబ్బందులు అవుతాయి అని అనుకుంటే మరి రాజ్యాంగాన్ని ఎలాగా అమలు చేస్తాం మనం అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎంతకాలం ఇది, ఎంతకాలం ఇలా? నేను ప్రవీణ్ పగడాల గారి విషయంలో, జెసికా తన భార్య, తన పిల్లల విషయాల్లో జరుగుతున్న ఈ పరిస్థితులు చూడండి. ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు మరి ఆమెను బెదిరించి ఉండొచ్చు, జెసికా పగడాల. సరే, ఏదేమైనప్పుడు కూడా ప్రవీణ్ పగడాల గారు అతను తాగుబోతు కాదు, అతను ఉగ్రవాది కాదు. నేను ఇప్పటికీ స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. ఎందుకో తెలుసా? ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా ఆయన తాగుబోతు కాదండి అని చెప్పారు, తన భార్య చెప్పింది. అందుకే మేము బలంగా వాదిస్తున్నాం. పాస్టర్లు కొంతమంది తాగుబోతులు లేరా అంటే ఎందుకు లేరు, చాలా చాలా పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు. కానీ ప్రవీణ్ పగడాల గారు మాత్రం త్రాగుబోతు కాదని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. అది ఖచ్చితంగా హత్యని మరలా మేము గట్టిగా మాట్లాడటానికి ఎందుకున్నామంటే, గవర్నమెంట్ వారికి వారిని అడక్క మేము ఎవరిని అడుగుతాం? వారు తండ్రి స్థానంలో ఉన్నారు, వారిని అడక్క మేము ఎవరిని అడుగుతాం? వారు పట్టించుకోకపోతే మా దిశ, మా యొక్క గాలి వేరే వైపు దిశగా మళ్లించబడుతుంది. దయచేసి మీరు గమనించండి. ఎంతకాలం ఇది, ఎంతకాలం అని తెలియజేస్తున్నారు. పాస్టర్లను, సువార్థికులను విషయంలో ఏ పార్టీలు స్పందిస్తున్నాయి? ఏ పార్టీలు స్పందిస్తున్నాయి? కాకినాడలో పాస్టర్ గారిని కొట్టినప్పుడు మరి ఏ పార్టీలు స్పందించింది? ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎవరో మైనార్టీ ఉపాధ్యక్షుడు అంట జాన్ వెస్లీ అతను కాకినాడలో సమర్పణరావు గారిని వెళ్ళి పలకరించారు. టీడీపీ వాళ్ళు వెళ్ళి పలకరించారా? పలకరించలేదు. లేకపోతే జనసేన వాళ్ళు వెళ్ళి పలకరించలేదు. లేకపోతే ఇంకా కమ్యూనిస్టులు కూడా వెళ్ళి పలకరించలేదు. కమ్యూనిస్టులకి మీకేమైందయ్యా? మీకేమైంది? కమ్యూనిస్టులను అడుగుతున్నాను నేను. కమ్యూనిస్టులు ఎంత సెక్యులారిటీ గురించి ఆలోచిస్తారు, పేదవాళ్ళ గురించి ఆలోచిస్తారు. కమ్యూనిస్టులు మాట్లాడితే దేనికే దానికి వచ్చేస్తారు. మరి ఇప్పుడు ఏది కమ్యూనిస్టులు? ఎక్కడున్నారు కమ్యూనిస్టులు? నేను చెప్తున్నాను, మరి కమ్యూనిస్టులు సిగ్గు తెచ్చుకోవాలని అనుకున్నాను. మేము కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, మా తాతయ్య గారు రాష్ట్ర రైతు కూలీ సంఘం ఉపాధ్యక్షుడు, నక్సలైట్గా మాజీ నక్సలైటు చల్లపల్లి శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా మా తాతగారు వాళ్ళకి ఆర్థికంగా పెట్టుబడులు పెట్టి వాళ్ళు నక్సలిజంలో ఉన్నారు. వాళ్ళు మా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకున్నదే చెప్తున్నాను. అవనిగడ్డ నియోజకవర్గంలో పోతన కృష్ణమూర్తి నాయుడు గారని మా తాతయ్య గారి యొక్క చరిష్మా మీరు చెక్ చేసుకోండి.
మేమంత ఎందుకు మాట్లాడుతున్నాం? ఒకప్పుడు ఫ్యాక్షనిస్టులుగా ఉన్న మా జీవితాలు, మర్డర్లు చేసిన మా జీవితాలు, పేకలు నరికిన మా జీవితాలు యేసు ప్రభు వారు బైబిల్లో ఆ యేసు భగవాను యొక్క ఈ సేవకులు, ఈ పాస్టర్లు వీళ్ళందరూ కూడా మాకు సువార్త ప్రకటించి మమ్మల్ని రక్షించారు. ఈ సమర్పణ రావు లాంటి వాళ్ళు, ఈ ప్రవీణ్ పగడాల గారు లాంటి వాళ్ళు పాస్టర్లు సువార్త ప్రకటించకపోతే మాకు ఈ శాంతి వచ్చేది కాదు. నేను 22 సంవత్సరాల నుంచి శాంతిని అనుభవిస్తున్నాను, రక్షణను అనుభవిస్తున్నాను, ఈ రక్షణను ప్రకటిస్తున్నాను. కాబట్టి రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కు ప్రకారంగా మేము ముందుకెళ్దామని మేము ఆశపడుతున్నాం. మా ముఖ్యమంత్రులారా, మరి డిప్యూటీ సీఎంలారా, మీకు అందరికీ చెప్తున్నాం, క్రైస్తవులు దేశానికి చాలా మంచి వాళ్ళని పివి నరసింహరావు గారు తెలియజేశాడు. పాస్టర్లు దేశానికి కావాలని మరి ఇందిరాగాంధీ గారు చెప్పారు, జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. వీళ్ళందరూ స్టేట్మెంట్లు ఇవాళ రికార్డ్స్ ఉన్నాయి. మరి ఆంధ్రాలో మంచి వాళ్ళం కాదా పాస్టర్లు? లేకపోతే ఆంధ్రాలో మంచి వాళ్ళం కాదా? రాజకీయ నాయకులు మిమ్మల్ని అడగక మేము ఎవరిని అడుగుతాం? రాజకీయ నాయకులు మిమ్మల్ని అడగక మేము ఎవరిని అడుగుతాం? ఓటేసిన వాళ్ళే కదా మేము అడగాల్సింది. దయచేసి పద్ధతులు మార్చుకోమని తెలియజేస్తున్నాను. ఈ చెత్త రాజకీయాలను పక్కన పెట్టి బలహీనంగా ఉన్న వాళ్ళందరినీ రక్షించాలి మీరు. మీ బాధ్యత అది మీ మీద ఉందని తెలియజేస్తున్నాను. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరు చనిపోయినా బయలుదేరి వారు వెళ్తున్నారు, ఎవరు చనిపోయినా బయలుదేరి వెళ్తున్నారు, పరామర్శిస్తున్నారు, పెళ్ళిళ్ళకి వెళ్తున్నారు, మరి మామూలుగా కొన్ని దినాలుగా వెళ్తున్నారు, లేకపోతే ఇంకా పేరంటాళ్ళకి వెళ్తున్నారు. నందమూరి బాలకృష్ణ గారి ఆయన టీవీ దాన్ని ఏమంటారంటే ఆయన ఆడియో ఫంక్షన్లకి బయలుదేరి వెళ్ళారు మీరు మాల్లో ఉన్నప్పుడు కూడా. కానీ నేనేమంటానంటే మా క్రైస్తవులు ఏ దౌర్భాగ్యం చేశారో, సమాజానికి దేశానికి కన్నీటితో ప్రార్థన చేస్తా ఉపవాసాలతో ఎండిపోయి సమాజం కొరకు మంచి ప్రకటిస్తున్నారు, పరిశుద్ధులుగా ఉండమని చెప్తున్నారు, త్రాగుడు వ్యసనాలు మానేయండి అని బోధిస్తున్న ఈ దైవ సేవకుల వ్యవస్థకి గండం జరుగుతుంది. ఈ దైవ సేవకుల పాస్టర్లు, ఈ సువార్థికుల వ్యవస్థకి, మందిరాలకి హాని కలుగుతున్నప్పుడు ధర్మం పక్షంగా నిలబడతాను, అధర్మం పక్షంగా ఉన్నప్పుడు అని మీరు ప్రమాణాలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రావటం లేదు? మీరు ఎందుకు స్పందించట్లేదు? కాకినాడ విషయంలో ఒక చిన్న ట్వీట్ పెట్టొచ్చు కదా మీరు, లేకపోతే రామగుండం విషయంలో ఒక చిన్న ట్వీట్ పెట్టొచ్చు కదా. బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు ఆడియో ఫంక్షన్ వస్తే మరి అందరూ కలిసి వెళ్ళిపోయారు. అక్కడ బట్టలు లేకుండా డ్యాన్స్లు వేస్తుంటే అవన్నీ చూస్తారా మీరు? లేకపోతే అక్కడ ఇంకేమైనా పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళకంటే పెద్ద పెద్ద కార్పొరేట్ కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద మంత్రులు పిల్లల పెళ్ళిళ్ళకి బయలుదేరి వెళ్ళిపోయి అక్కడ పప్పు అన్నం తినేసి చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతారా? మా పాస్టర్లు ఏం తప్పు చేశారు పవన్ కళ్యాణ్ గారు? మేము అదే అడుగుతున్నాం, బాధ అడుగుతున్నాం, మిమ్మల్ని గౌరవంతో అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూడా స్టిల్ now ఆయన ఎంతో గొప్ప మహోన్నతమైన వ్యక్తి, ఆయన ఆస్తులన్నీ అమ్మేసుకున్న వ్యక్తి ఆయన పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆయన కూడా ఇప్పుడు ఎలా ఆయన పక్కన ఏం శక్తులు పనిచేస్తున్నాయి అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ గారికి. మంచిగా అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు అయితే వచ్చేసేవాడు, కానీ ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారికి వెనకాల చుట్టూ ఏం శక్తులు పనిచేస్తున్నాయో, ఇది ప్రోటోకాల్ కాదండి, మత యుద్ధాలు జరుగుతాయని ఎవరెవరు ఏం నేర్పిస్తారో మాకు తెలియదు. కాబట్టి బలహీనుల పక్షంగా పోరాడటానికి రాజకీయాలు మీరు చేయాలండి, బలవంతుల పక్షంగా పోరాడటానికి కాదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంకొకసారి పాస్టర్ గారిని ఎవరైనా కొట్టినా, ఇంకొక పాస్టర్ గారిని ఎవరైనా చంపినా మీరు స్పందించకపోతే మేము చెప్తున్నాను, రోడ్ల మీదకి వస్తామని తెలియజేస్తున్నాను. ఈ రోడ్ల మీదకి ఇంతకుముందు వచ్చినట్లు కాదు, ఇంకా బలంగా రోడ్ల మీదకి నేను రావాల్సి వస్తుంది. నేను అసలు పాస్టర్ కృష్ణమ్మనాయుడు నేను, కానీ ఉద్యమకారుడిగా నన్ను మార్చడానికి మీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీ పద్ధతుల వల్లే మేము ఉద్యమకారులుగా మారాలా? మీ పద్ధతుల వల్లే మేము ఇలా తయారవ్వాలా? దయచేసి జ్ఞానంగా ఆలోచించండి మిత్రులారా, రాజకీయ నాయకులారా. తర్వాత మేము ఎవరి దగ్గరికి వెళ్ళాం? మేము ఎవరిని అడగం? పోలీస్ యంత్రాంగం దగ్గరికి వెళ్తే వాళ్ళు కొడుతున్నారు, మీ దగ్గరికి వెళ్తే మీరు అసలు మాట్లాడకుండా మౌనవ్రతం పాటిస్తున్నారు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళాం? రంగరాజన్ గారు అనే అతను వ్యక్తిని కొట్టలేదు, గౌరవనీయులు పెద్దల్ని కొట్టకపోయినా రేవంత్ రెడ్డి గారు ఫోన్ చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశాడు, జగన్ గారు చేశారు, కేటీఆర్ అయితే దగ్గరికి వెళ్ళిపోయాడు. అసలు ఆయన ఏం దెబ్బలేం తగలేదు, ఆయన అంటుకోలేదు ఎవరు. ఆ హిందూ సంబంధించిన ఒక అతను శ్రీరామ్ భక్తుడు, ఆయన్ని అటాక్ చేయడానికి వెళ్తే, కానీ మన పాస్టర్లను చంపేస్తున్నారు, పాస్టర్లను కొట్టేస్తున్నారు, ఆయన్ని షర్ట్లు వాడు తీసేసి కొట్టారంటే ఒక్కళ్ళు ట్వీట్ పెట్టలేదు. ఆ పాస్టర్ గురించి కాకపోయినా ఆంధ్రాలో ఏ పాస్టర్ గారిని ఇలా చేయొద్దు, న్యాయం చేయండి అని ఒక ట్వీట్ పెట్టొచ్చు కదా, పోలీస్ యంత్రాంగానికి వార్నింగ్లు ఇవ్వచ్చు కదా మీరు. అది మీరు ఇవ్వలేదు. దయచేసి మీరందరూ తప్పు చేస్తున్నారని తెలియజేస్తున్నాను. ఇక మిగిలింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక మిగిలింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీరన్నా పట్టించుకుంటారా నేను అడుగుతున్నాను. నేను ఈ సమయంలో ఆవేదంతో మాట్లాడుతున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరన్నా పట్టించుకుంటారా పట్టించుకోరా? మీ అమ్మగారు ఎంతగానో ప్రార్థన చేస్తా ఎంతగానో భక్తురాలుగా మీరు అందరూ ప్రదర్శించుకున్నారు. కానీ ఇదంతా మరి ఎలాగ ఉన్నా చెప్పండి. మా ఆంధ్రాలో క్రైస్తవులందరికీ ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు కూడా బాగా స్పందించాలని నేను కోరుకున్నాను. మన కాకినాడలో సమర్పణ రావు అనే పాస్టర్ గారిని ఆయన కొట్టినప్పుడు మరి మీరు అక్కడ ఒక మనిషిని పంపించినట్టుగా మాకు సమాచారం అందింది. అందును బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. నేను సెక్యులర్, నేను మరలా చెప్తున్నాను, నేను ఈ పార్టీ ఆ పార్టీ సంబంధించి చాలాసార్లు ఘంటాపదంగా చెప్తున్నాను, ఈ పార్టీ ఆ పార్టీ సంబంధించిన వ్యక్తిని కాదు. యేసు ప్రభు నామంలో నిజంగా మేము బైబిల్ సాక్షిగా నేనేం తెలియజేస్తున్నానంటే, నేను సెక్యులారిటీ మాట్లాడుతున్నాను. నేను యేసుక్రీస్తు ప్రభు నామంలో నిజం చెప్తున్నాను. ఏంటో తెలుసా, ఎవరు మాకు క్రైస్తవులకి పాస్టర్లకి అండగా ఉంటారో వారికి మేము సపోర్ట్ చేయాలని ఆశపడుతున్నాం. అలానే మీ పార్టీ జెండాలు మొయ్యం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీ మీదే రాష్ట్ర క్రైస్తవులు ఆశపడుతున్నారు. నేనేమంటానంటే, ఇంతకుముందు మేము మీ పరిపాలన చూసామని, తర్వాత పవన్ కళ్యాణ్ గారి పరిపాలన చూద్దామని ఆయనకి ఓట్లు వేసాం. మేము మా ఇంట్లో ఓట్లన్నీ ఆయనకి వేసాం. అలానే మేము నాయుడు గారి సామాజిక వర్గం అని పవన్ కళ్యాణ్ గారికి వేయలేదు మేము ఓట్లు. అవనిగడ్డ నియోజకవర్గంలో జనసేన సంబంధించిన డిప్యూటీ స్పీకర్ బుద్ధ ప్రసాద్ గారు, ఆయన మేము గెలిపించుకున్నాం. ఎందుకు చెప్తున్నామండి ఈ మాటలు? ప్రతిసారి మేము ఒక పార్టీ గొడుగులు పట్టి మొయ్యం, ఎవరు మంచి వాళ్ళు చూద్దామని ఆలోచిస్తాం. జగన్ గారికి అంతకుముందు చూసాం, ఆయన మరి బాగా పరిపాలించాడు, ఇంకా బాగా పరిపాలిస్తాడని పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే అసలు ఈయన మాట్లాడటం లేదు. చంద్రబాబు గారు మరి ఆయన న్యూట్రల్గా ఉన్నాడు. మరి ఏ బీజేపీ నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరూ భయపడుతున్నారా? నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరూ భయపడుతున్నారా? భయపడితే మా బలహీన పక్షంగా ఎవరు వాయిస్ తిప్పుతారు, ఎవరు మాట్లాడతారు? దయచేసి మీరు పద్ధతులు మార్చుకోవాలని తెలియజేసుకుంటూ, ఇక మిగిలింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ విషయం గురించి స్పందించండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయలుదేరి వస్తే, హెలికాప్టర్స్ బయలుదేరి వస్తే దాదాపు లక్షల మంది ప్రజలు వస్తారండి. ఒకవేళ రాకపోయినా బాధ లేదు. ఈ ప్రవీణ్ పగడాల గారి కేసు తప్పుదారి పెట్టింది. మీరు పట్టించుకుంటారని నేనేం అనుకోవట్లేదు, కానీ మీరు ఒక ట్వీట్ అనేది బలంగా పెట్టమని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులందరినీ మీరు రక్షించడానికి ఈ టైంలో కనుక మీరు కనుక ముందుకు రాకపోతే, మొర్దెకై అన్నాడు ఎస్తేరుతో, వేరే దిక్కు నుండి మాకు సహాయం వస్తుంది. వేరే దిక్కు నుండి యూదులందరూ అనాడికలు ఎస్తేరు కాలంలో యూదులందరికీ భయంకరమైన జాతి మొత్తం నాశనం అయిపోయే టైంలో మొర్దెకై బయటకు వచ్చాడు, మొర్దెకై బయటకు వచ్చాడు. ఈరోజు పాస్టర్ కృష్ణమనాయుడు నేను ఒక మొర్దెకైలాగా మారాను, ఒక మొర్దెకైలాగా మారాను. అయితే నేను నా యొక్క స్టైల్, నా యొక్క యాంగిల్ ఏంటో తెలుసా? నేను ప్రజల్లోకి వెళ్తాను. నేను పాస్టర్గానే వెళ్తాను, ఏ రాజకీయ నాయకుడిగా వెళ్ళను, ఉద్యమకారుడిగా వెళ్ళను. నేను ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఊరు వెళ్తాను. ప్రతి ఊరు వెళ్ళి నేను ఎవరికి అసలు ఎవరిని మనం ఇది అది కాకుండా ఒక అద్భుతమైన సైలెంట్ ఈ ఉద్యమాన్ని యుద్ధం మొదలు పెట్టాల్సి వస్తుంది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ టైంలో మీరు ఎస్తేరు స్థానాన్ని మీరు భర్తీ చేస్తారా చేయరా? ఎస్తేరు స్థానాన్ని మీరు భర్తీ చేయాలి. మీరు భర్తీ చేస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకో చెప్పిన, మన కాకినాడ మీరు ఒక మనిషిని పంపించారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అంట ఎవరు, జాన్ వెస్లీ గారిని. ఏ పాస్టర్ గారిని మీద దెబ్బలు తగిలినా ఎవరైతే పోలీస్ స్టేషన్కి వెళ్తారో, క్రైస్తవులారా, మిత్రులారా, అనేక సకల జనులారా, హిందువులు కూడా మీరు కూడా చూడండి, మేము మాట్లాడేదంటే తప్పే ఉంది. మేము మాట్లాడేదంటే రాజ్యాంగ ప్రకారంగా మాట్లాడుతున్నాం. మేము మాట్లాడేదంటే తప్పు లేదు. మీరు చూడండి, అనేక దేశాల్లో ఉన్న క్రైస్తవులారా, అంబేద్కరిస్టులారా, దయచేసి ఈ మొర్దెకై కృష్ణమనాయుడు అని చెప్పబడిన నేను ఒక మొర్దెకైలాగా మారాను. ఎస్తేరు గారి కోసం ఎదురు చూస్తున్నాను. ఆ ఎస్తేరు ఎవరు? చంద్రబాబు గారా? ఆ ఎస్తేరు ఎవరు? పవన్ కళ్యాణ్ గారా? ఆ ఎస్తేరు గారు జగన్మోహన్ రెడ్డి గారా? కింద కామెంట్లో మీరు తెలియజేయండి. ఎస్తేరు గారు ఎవరో మీరు కామెంట్లో తెలియజేయండి. ఎవరైతే సరే మనం పట్టించుకుంటారో వారికే రేపొద్దున సింహాసనాన్ని ఇద్దాం. క్రైస్తవులందరూ తలుచుకుంటే, మనందరం తలుచుకుంటేనే సింహాసనం వారికి వెళ్తుంది. ఆ సంగతి సకల క్రైస్తవులు, అంబేద్కరిస్టులు తెలుసుకోవాలని మీరు మీ సమయంలో నేను తెలియజేస్తున్నాను. అలాగే అదేవిధంగా మీరు మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్తేరు స్థానంలో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించట్లేదు, చంద్రబాబు గారు ట్వీట్కే పరిమితం అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పట్టించుకుంటే చరిత్రలో మిగిలిపోతారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గాలు మాల, మాదిగ, మరి ఎంతమంది SC, ST, OC, BC convert అయిన క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు. ఈ కోట్ల మంది కూడా మీ వెనకాల ఉండాలంటే మీరు స్పందించాల్సిందే. మీరైనా స్పందిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను పాస్టర్ కృష్ణమనాయుడు కూడా నేను ఫ్యాక్షనిస్టులుగా మర్డర్లు చేసిన కుటుంబాల్లో ఉన్న మేము ఇప్పుడు యేసు ప్రభు వారిని నమ్ముకుని సాధులుగా మారామండి ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా, ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారా. దయచేసి మీరు స్పందిస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. నా ప్రార్థన కూడా అదే. కాబట్టి క్రైస్తవ్యంలో మరి ఈ కొట్లాట్లు, చంపులాట్లు, కొట్లాట్లు, బలహీనులు ఇంకా ఇబ్బంది పెట్టి మరి పెడుతున్నప్పుడు మరి ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడా? ఒక్క ఎమ్మెల్యే రావట్లేదండి అసలు, నాకు అర్థం కావట్లేదు. ఒక్క ఎమ్మెల్యేలు రావట్లేదండి. వేసవకాలం వేడి బాగా ఎక్కువైపోయింది, ఇంట్లో నుంచి కదలతలేదా ఎమ్మెల్యేలు? ఏమయ్యా క్రైస్తవ ఎమ్మెల్యేలు, లేకపోతే క్రైస్తవ ఎమ్మెల్యేలు కాదు, అంతకుముందు అక్కడ ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే కాసేపు వచ్చి కనిపించి వెళ్ళిపోయారు. తర్వాత వాయిస్లు ఏమి లేవు, పైనుంచి ఆర్డర్లు ఆదేశాలు వచ్చినాయి ఏమో వరకు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా వాయిస్ వినిపించాలండి. ఎంపీలు కూడా మా బలహీనుల పక్షాన, మా ఎస్సీ ఎస్టీ మైనారిటీ తరపున, బలహీనుల పక్షాన, క్రైస్తవుల పక్షాన వాయిస్ మీరు వినిపించమని నేను ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అడుగుతున్నా. కాబట్టి మరి రానున్న రోజుల్లో, రానున్న ఎలక్షన్స్లో ఖచ్చితంగా తెలియజేస్తున్నాము, క్రైస్తవులు ఎవరు గెలవాలంటే డిక్లేర్ చేయాల్సింది క్రైస్తవులే. ఇది అధికార పక్షం గమనించుకోండి, ప్రతిపక్షాలు గమనించుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా పట్టించుకుంటారని నేను ఆశ పెట్టుకుంటున్నాను మీ మీద. ఎందుకంటే తెలుసా, మీరు ఖచ్చితంగా యేసు ప్రభు అంటే మీకు తెలుసు, ఆయన శక్తి మీకు తెలుసు. మెజారిటీ పక్షంగా మీరు కూడా ఉండకూడదు, మెజారిటీ పక్షంగా ఉండకూడదు. హిందువులు ఎవరైనా సరే వాళ్ళు బలహీనంగా ఉన్న వారి పక్షంగా మనం నిలబడాలి. కానీ క్రైస్తవుల పక్షంగా నిలబడటానికి ఎస్తేరులాగా మీరు కదిలి రావాలని కోరుకుంటున్నాను. నేను ఒక వాక్యాన్ని ధ్యానం చేయాలని కూడా నేను ఇష్టపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు తెలియజేశాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనంలో ఏముందంటే, అయితే యేసు వారు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను సదాకాలం మీతో ఉన్నానని యేసు ప్రభు వారు చెప్పాడు. మాతో ఏం చెప్పాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సమస్త మానవాళికి సువార్త ప్రకటించండి. సందు సందులకి మేము తిరుగుతాం, గొంతు గొంతులకి మేము తిరుగుతాం, చెప్తాం. పేడ నీళ్ళు జల్లుతున్నారు వాళ్ళు, ఎంతగానో కారాల మీద కొడుతున్నారు. ఇవన్నీ గమనించట్లేదా? రాజ్యాంగ ప్రకారంగా క్రైస్తవులు సువార్త ప్రకటిస్తున్నప్పుడు హైందవ సోదరులారా మీరు గమనించండి అండి. ఎవరో చెప్పిన, ఆర్యులు చెప్పిన మాటల ప్రకారం మీరు పట్టించుకోవద్దు. మేము మీ భారతీయులు, మనందరం ఒక భారతీయులమే. కానీ యేసుప్రభు వారి యొక్క శాంతి మా జీవితాన్ని మార్చింది, ఆత్మహత్యలు చేసుకోకుండా, హత్యలు చేయకుండా. కాబట్టి యేసు వారిని నమ్ముకోవడం తప్పులేదు. ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడు ఆ ఆజ్ఞలు మేము తెలియజేస్తున్నాం. వెళ్ళాలి మేము, తప్పదు. పేడ నీళ్ళు కొట్టినా వెళ్తాం, ఇంకా ఏ విధంగా అరెస్టులు చేసినా మేము వెళ్ళాల్సిందే. దేవుని ఆజ్ఞ. మరి మీ ఆజ్ఞలు మేము పాటించాలా? రాజ్యాంగాన్ని పాటిస్తాం, దేవుని ఆజ్ఞను పాటిస్తాం. దయచేసి ఈ సమయంలో ఇంకో మాట నేను మీకు తెలియజేయాలని ఇష్టపడుతున్నా. నెహెమ్యా గ్రంథంలో, ఈ నెహెమ్యా గ్రంథంలో ప్రతి ఒక్కడు నెహెమ్యాగా మారాలని నేను పిలుపునందిస్తున్నా. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయము మరి 2వ వచనం చూస్తే, నేను వారిని అడగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులు శ్రమలు నిందలు పొందుచున్నారు. నేను చెప్తున్నాను, అమెరికాలో యేసు ప్రభు నామములో ఆశీర్వదించబడి అమెరికాలో వెళ్ళిపోయిన క్రైస్తవులారా, తెలుగు ఆంధ్ర నుంచి యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళి, యూరోప్కి వెళ్ళి బ్లెస్ అయిపోయిన క్రైస్తవులారా, మీకు పిలుపునందిస్తున్నాను. మాకు నెహెమ్యాలు కావాలి. మీరు నెహెమ్యాలుగా మీరు పనిచేస్తారా? మీరు కోట్లు కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు కదా, ఆంధ్రాలో క్రైస్తవుల కొరకు, ఆంధ్రాలో సేవకుల రక్షణ కొరకు మీరు డబ్బు తీయగలుగుతారా? మీరు డబ్బు తీసి ఆనాడు నెహెమ్యా గారు ఆయన అర్తహషస్త అనే రాజు దగ్గరికి వెళ్ళి ఎంతగానో అనేకమైన మరి మెటీరియల్ తీసుకుని జెరూసలేం పంపించాడు. అతను కూడా వచ్చాడు. నేనేమంటానంటే మీరు మీ ఆయుధాలతో మీ ఆంధ్రాకి రండి, ఆంధ్రప్రదేశ్కి రండి, మీరందరూ వచ్చి మీ యొక్క మా సమ్మతి తెలియజేయండి. దైవ సేవకుల మీద ఇబ్బంది పెడుతున్న వాళ్ళని, కొడుతున్న వాళ్ళని మీరు తెలియజేయండి. వీలైతే మీరు అమెరికాలోను, ఆస్ట్రేలియాలో, యూరోప్లోను, ఆస్ట్రేలియా ఎక్కడున్నా కూడా ఇంట్లో కూర్చుని మీరు వీడియోలు చేసి మీ యొక్క సంఘీభావం తెలియజేయమని నేను క్రైస్తవులందరినీ కోరుకుంటున్నాను, హెచ్చరిక కూడా చేస్తున్నాను. దయచేసి ఇక్కడ కొన్ని దినములు ఉపవాసం ఉండి కొన్ని దినములు ఆకాశమందున దేవుడు విజ్ఞాపన నేను చేసి నెహెమ్యా అంటున్నాడు. మీరు ఉపవాసాలు ఉండండి, కడుపు కట్టుకోండి, ఏడవండి. ఆంధ్రాలో క్రైస్తవుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఈ నార్త్ ఇండియాలో నాకు అనుమానాలు వస్తున్నాయి, నాకు అనుమానాలు వస్తున్నాయి. పెద్ద మొన్న కూడా కాకినాడలో ఒక చిన్న చక్కగా చదువుకున్న కుర్రోడిని ఒక పెద్ద వ్యక్తి, 60-50 సంవత్సరాల వ్యక్తి, బలమైన వ్యక్తి, ఓ చంపలంపటి చంపలంపటి కొట్టేశాడు. కాకినాడలో పాస్టర్ గారిని ఆమె చేతులు ఎరగదీసాడంట సిఐ గారు. ఈ చేతులు బలంగా ఎరగదీసేసి లాగారంట ఎస్ఐ గారు వీళ్ళంతా. నేను చెప్తున్నాను, నెహెమ్యాలో కదిలి రండి, నెహెమ్యాలో మీరు కదిలి రండి. ఆంధ్రప్రదేశ్ విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను గట్టిగా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక వ్యక్తిని పంపించాడు. ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ దగ్గర నిజమైన క్రైస్తవులు, దొంగ క్రైస్తవులు కూడా ఉంటారు. నిజమైన క్రైస్తవులకి, నిజమైన పాస్టర్లకి ఎవరికైతే అన్యాయం జరిగిందో వారి పక్షంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. వారి పక్షంగా మరి మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు పంపించిన వాళ్ళే రేపొద్దున సింహాసనం మీదకి వాళ్ళు ఎక్కుతారని నేను ఈ సమయంలో తెలియజేస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు స్పందించి క్రైస్తవులందరినీ యేసుక్రీస్తు ప్రభు నామంలో నెహెమ్యా పాత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు పోషించండి. నెహెమ్యా పాత్ర మీరు పోషించండి. ఎస్తేరు పాత్ర మీరు పోషించండి. తర్వాత అనేక మంది పోషిస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఎస్తేరు జాతి కొరకు మొర్దెకైలాగా నేను తయారయ్యాను. మీరు నెహెమ్యాలాగా ఉంటారా, మీరు ఎస్తేరులాగా మారతారా అని మిమ్మల్ని కోరుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ సందర్భం వచ్చినా మీరు దయచేసి క్రైస్తవులను కాపాడటానికి రండి. క్రైస్తవులను కాపాడటానికి ట్వీట్స్ చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలారా, ఎమ్మెల్యేరా, మీరు కూడా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా చరిత్రహీనులుగా మీరు మిగిలిపోతారని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎంతకాలం ఈ ప్రవీణ్ పగడాల గారి హత్య, ఇంకొక ఎంతకాలం పాస్టర్లను కొడతారు, దయచేసి మీరు గమనించి మన రాష్ట్రంలో ఒక బలహీన పక్షంగా పోరాడమని నేను కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వారి యొక్క మాట, వారి ట్వీట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను, వారి యొక్క ఆదేశాల కోసం నేను ఎదురు చూస్తున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదు, మళ్ళా చెప్తున్నాను బైబిల్ సాక్షిగా, నేను సెక్యులర్గా ఉంటాను. దయచేసి మమ్మల్ని ఎవరు కాపాడటానికి రారా, మమ్మల్ని ఎవరు రక్షించడానికి రారా అంటే దేవుడే వస్తాడు. కానీ మరి ప్రజలందరూ కష్టాలు పడుతున్నారు, చంపుతున్నప్పుడు మేము బయటికి ఇట్లా మాట్లాడాలి, మాట్లాడి మేము ముందుకు రావాలి. దయచేసి నాకు ఎవరైనా సరే నన్ను మెచ్చుకోవటానికైతే ఫోన్ చేయొద్దు.
కృష్ణనాయుడు బాగా మాట్లాడుతున్నాడు, నన్ను మెచ్చుకోవడానికి అయితే ఫోన్ చేయొద్దు. మీ బాధ్యత అంటే చెప్పేలాకైతే నాకు ఫోన్ చేయండి. మీరేమైనా ఆయుధాలు నాకు సప్లై చేస్తేనే ఫోన్ చేయండి. ఆయుధాలు అంటే మా అలంకారమైన ఆయుధాలు, దేవుని కోసం సువార్త ప్రకటించే ఆయుధాలు. ఆ ఆయుధాలు ఇచ్చే లెక్కైతే ఫోన్ చేయండి. లేకపోతే ఎవరు నాకు నన్ను మెచ్చుకోవడానికి ఫోన్ చేయొద్దు. ఆంధ్రాలో క్రిస్టియన్ ఎమర్జెన్సీ నడుస్తుంది. బిషప్లందరూ సిగ్గు తెచ్చుకోండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బిషప్లు, తెలుగు రాష్ట్రంలో బిషప్లు సిగ్గు తెచ్చుకోండి. ఆడి కార్లు తిరుగుతున్నాం, లేకపోతే ఆ కార్లు తిరుగుతున్నాం అని పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడతా, భోగాల్లో బతుకుతా, వేల కోట్ల అనుభవిస్తున్నారా? ధనవంతుడు పరలోక రాజ్యం ప్రవేశించడని బైబిల్ తెలియజేస్తుంది. నీ భూమి మీద నీ ఆస్తి మొత్తం మీ పేదలకిమ్మని మరి యేసుప్రభు వారు చెప్పిన కొండ మీద ప్రసంగంలో మీకు వినపడతలేరా? క్రైస్తవ బిషప్లారా, కోటీశ్వరులారా, మీరందరూ మీ డబ్బు ఖర్చు పెట్టండి, తీయండి, తీసి ప్రజలకి, పేద ప్రజలకి మందిరాలు ఖర్చు పెట్టమని తెలియజేసుకుంటూ కృష్ణమనాయుడిగా, పాస్టర్ కృష్ణమనాయుడిగా మీ అందరికీ మత్తయి సువార్త 3:7 ప్రకారంగా బాప్తిస్మిచ్చి యోహాను ప్రకటించినట్లుగా నేను ప్రకటిస్తున్నాను. మీకు బుద్ధి చెప్పేవాడు ఎవడు? స్వార్థపరులారా, మీకు బుద్ధి చెప్తున్నాను, మీ బుద్ధి మార్చుకోండి. 7 ఎకరాల పొలం అమ్మేసుకున్నాను, ఎంత అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. నా దగ్గర అయితే ఏ డబ్బులు లేవు. ఎందుకు తెలుసా? అపోస్తుల దగ్గర డబ్బులు ఉండవు. అపోస్తుల దగ్గర దేవుడు ఆత్మ ఒకటే ఉంటుంది. మా జేబులో మా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, అర్ధ రూపాయి మాకు ఉండదు. కానీ దేవుని కోసం ఉన్నదంతా ఖర్చు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు కామెంట్లో తెలియజేయండి. అందరూ నెహెమ్యాలాగా ఉంటారంటే నెహెమ్యాలాగా ఉంటారని చెప్పండి. ఎస్తేర్లాగా మారేవాళ్ళు ఎస్తేర్లాగా ఉంటారని చెప్పండి. ఈ రాష్ట్రాన్ని క్రిస్టియన్ ఎమర్జెన్సీగా నేను ప్రకటిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఎస్తేర్లాగా, నెహెమ్యాలాగా మార్చునుగాక. ఆమేన్.